పేదవాడి యాపిల్గా పిలిచే జామకు నానాటికి గిరాకీ పెరుగుతోంది. ఒకప్పుడు కేవలం దేశవాళీ జామ మాత్రమే మన ప్రాంతంలో సాగు చేసేవారు. ఇప్పుడు మధురమైన రుచులు పంచే కొత్త జాతి జామ పండ్లు మార్కెట్ను ముంచెత్తుతున్నాయి. వీటికి మంచి డిమాండ్ ఉండడంతో రైతులు కొత్త వెరైటీ జామను సాగు చేసి గణనీయంగా లాభాలు గడిస్తున్నారు. ఒకప్పుడు జామకాయల వ్యాపారం సీజన్లోనే చేసేవాళ్లం. ఇప్పుడు సరికొత్త రకాల జామ తోటలు రావడంతో ఏడాది పొడవునా పంట పండుతోంది. అవసరమైతే ఇతర రాష్ట్రాల నుంచి కాయలను దిగుమతి చేసుకొని మరీ వ్యాపారం చేస్తున్నాం. మరి దేశవ్యాప్తంగా డిమాండ్ ఉన్న జామ సాగు పద్ధతులను, మెలకువలను తెలుసుకుందామా? పేదవారి యాపిల్గా పిలుచుకునే జామకు పండ్లల్లో విశిష్ట స్థానం ఉంది. అందులో అధికంగా లభించే విటమిన్ సి, ఇతర ఔషధ గుణాల వల్ల మధుమేహంతో బాధపడే వారికి జామ పండ్లు మంచి ఆహారం. దేశీయంగా, అంతర్జాతీయంగా సుమారు నలభై దేశాలలో జామ మార్కెట్ అవుతోంది. జామ సాగులో వాతావరణ పరిస్థితులు పంట దిగుబడిపై, నాణ్యతపై ప్రభావం చూపుతాయి. వేడితో కూడిన పొడి వాతావరణంలో పెరిగిన తోటల్లో పండ్ల నాణ్యత బాగుంటుంది. జామలో మంచి పూత, పిందె ఏర్పడడానికి ఇరవై మూడు నుంచి ముప్పై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ల ఉష్ణోగ్రత చాలా అనుకూలం. రాత్రి ఉష్ణోగ్రత తక్కువగా ఉన్నప్పుడు అంటే చలికాలంలో పండు నాణ్యత బాగుంటోంది. పండు పక్వదశలో అధిక వర్షపాతం ఉంటే కాయ నాణ్యత దెబ్బతింటోంది. నీరు ఇంకే నేలలు, లోతైన గరప నేలలు, ఒండ్రు నేలలు జామ సాగుకు అత్యంత అనుకూలమైనవి. ఈ పంట చౌడును కూడా కొంతవరకు తట్టుకుంటోంది. ఉదజని సూచిక ఆరు నుంచి ఎనిమిది పాయింట్ రెండు వరకున్న నేలలు జామ సాగుకు అనుకూలం. జూన్, జూలై, అక్టోబర్, నవంబర్ మాసాల్లో మొక్కలు నాటడానికి అనుకూలం. ఎక్కువ చలి ఉండే డిసెంబర్, జనవరి నెలల్లో తప్ప సంవత్సరంలో ఎప్పుడైనా నాటుకోవచ్చు. మొక్కలను నాటేందుకు తొలకరి వర్షాలు పడినప్పుడు నేలను బాగా దున్ని గుంతలను తయారు చేసుకోవాలి. ఒకటిన్నర అడుగుల పరిమాణంతో పొడవు, వెడల్పు, లోతు ఉండే గోతులు తీసి ప్రతి గుంతకు పై మట్టితో పాటు ఇరవై కిలోల పశువుల ఎరువును వెయ్యాలి.
ప్రస్తుతం మన తెలుగు రాష్ట్రాల్లో వాణిజ్యపరంగా అలహాబాద్ సఫేదా, లక్నో నలభై తొమ్మిది రకాలు అధిక విస్తీర్ణంలో సాగు చేయబడుతున్నాయి. వీటితో పాటు కొన్ని హైబ్రిడ్ రకాలు మరియు ప్రాంతీయ రకాలను కొద్ది విస్తీర్ణంలో రైతులు సాగు చేస్తున్నారు. ఎరుపు కండగల రకాలతో నిల్వ పదార్థాల తయారీకి మంచి అవకాశాలు ఉన్నాయి. జామలో వాణిజ్యపరంగా సాగయ్యే రకాలు, హైబ్రిడ్ మరియు ఈ మధ్యకాలంలో వివిధ పరిశోధనల సంస్థల నుంచి విడుదలైన రకాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
జామలో తెల్ల, ఎర్రకండ గల రకాలుంటాయి. తెల్లకండ రకాల్లో అలహాబాద్ సఫేదా, లక్నో ఫార్టీ నైన్, సఫేదా జామ, కోహీర్ సఫేదా, అర్క మృదుల, అర్క అమూల్య, శ్వేత రకాలు ఉన్నాయి. అలహాబాద్ సఫేదా మధ్యస్థకాయ పరిమాణం, గుండ్రని పండ్లు, తెల్లటి కండ, మంచి నాణ్యత కలిగి ఉంటోంది. గింజలు చిన్నగా మృదువుగా ఉంటాయి. ఎకరాకు ఏడాదికి అరవై నుంచి ఎనభై క్వింటాల దిగుబడి వస్తోంది. ఇది భారతదేశమంతటా సాగు చేయబడుతోంది. లక్నో ఫార్టీ నైన్ పండ్లు తెల్లటి కండతో లేతాకు పచ్చరంగులో గుండ్రంగా గరుగ్గా ఉండి పెద్ద పరిమాణంలో, అంటే కాయ నూట యాభై నుంచి రెండు వందల ఇరవై గ్రాముల బరువు ఉండి రుచిగా ఉంటాయి. ఇవి ఎకరాకు అరవై నుంచి ఎనభై క్వింటాల దిగుబడి ఇస్తోంది. సఫేదా జామ పండ్లు మధ్యస్థంగా గుండ్రంగా పలుచటి తోలుతో రుచిగా ఉంటాయి. ఎకరాకు ఏడాది దిగుబడి ఎనభై నుంచి వంద క్వింటాల దిగుబడిని ఇస్తోంది. గింజ మృదువుగా ఉంటోంది. కోహీర్ సఫేదా అత్యధిక దిగుబడిని ఇస్తోంది. పండ్లు పెద్దగా, గింజలు కొంచెం గట్టిగా ఉంటాయి. అర్కమృదుల పండ్లు గుండ్రంగా, పెద్దగా, గింజలు మెత్తగా ఉంటోంది. కండ తెలుపు రంగులో తీయగా ఉంటోంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటోంది. అర్క అమూల్య కాయలు మధ్యస్థంగా తెల్ల కండతో తీయగా ఉంటాయి. మృదువైన విత్తనాలు కలిగి ఎక్కువ రోజులు నిల్వ ఉంటోంది. శ్వేత విటమిన్ సితో పాటు తీపి, అత్యధిక దిగుబడినిచ్చే తెలుపు కండ రకం. పండు గోళాకారంలో రెండు వందల ఇరవై ఐదు గ్రాముల బరువుతో తెలుపు రంగుతో ఎరుపు మచ్చలు కలిగి ఉంటోంది. గింజలు మృదువుగా ఉండి నాటిన ఆరో ఏటా ప్రతి చెట్టు సుమారు వంద కిలోల దిగుబడిని ఇస్తోంది.
రెడ్ ఫ్లష్, లలిత్, కిరణ్ రకాలు ఎర్రకండ జామ రకాలు. ఎర్రని గుజ్జుగల జామ పండ్లు నిల్వ పదార్థాల తయారీ పరిశ్రమల్లో వాడకం ఎక్కువగా ఉంటోంది. రెడ్ ఫ్లష్ కాయ ముదురు ఆకుపచ్చ రంగుతో గరుకుగా ఉండి కండ ఎరుపు రంగులో ఉంటోంది. గింజలు గట్టిగా ఉంటాయి. ఎకరాకు సంవత్సరానికి దిగుబడి డెబ్బై నుంచి ఎనభై క్వింటాల వరకు ఉంటుంది. అలహాబాద్ సఫేదాతో పోలిస్తే లలిత్ ఇరవై నాలుగు శాతం అధిక దిగుబడిని ఇస్తోంది. నిల్వ పదార్థాల తయారీకి అనువైన ఎరుపు రకం ఇది. ఎరుపు కండతో మృదువైన గింజలున్న రకం కిరణ్. లైకోపిన్ అధికంగా ఉంటోంది. ఈ రకం పల్పు తయారీకి అనువైంది. ఈ రకాలతో పాటు రాయ్పూర్ ప్రైవేటు రకాలు, విదేశీ రకాలైన తైవాన్ తెలుపు, తైవాన్ పింక్ రకాలను కూడా సాగు చేసుకొని తక్కువ ఖర్చుతో అధిక దిగుబడులు, అత్యధిక లాభాలను రైతు సోదరులు పొందవచ్చు.
జామకు డిమాండ్ పెరుగుతోంది. వాణిజ్య సరళిలో జామను సాగు చేస్తున్నారు రైతులు. ఈ నేపథ్యంలో సాగులో వినూత్న మార్పులు చోటు చేసుకుంటున్నాయి. గతంలో ఎకరాకు ఐదు నుంచి ఆరు టన్నుల దిగుబడి వస్తే గొప్ప. కానీ ఇప్పుడు హైడెన్సిటీ సాగు విధానం జామ సాగు రూపురేఖల్నే మార్చేస్తోంది. నాటిన రెండో సంవత్సరం నుంచి పది నుంచి ఇరవై టన్నుల దిగుబడి సాధించే అవకాశాలు పెరిగాయి. జామ సాగులో వచ్చిన మార్పులు, అధిక సాంద్ర పద్ధతుల్లో సాగు విధానం, దీనివల్ల రైతుకు కలిగే ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
సంప్రదాయ పద్ధతిలో జామ సాగు చేపట్టినప్పుడు చెట్లు బాగా పెద్దగా పెరిగి సరైన దిగుబడి ఇవ్వలేకపోతున్నాయి. అందుకే మొక్కల మధ్య దూరాన్ని, నేల లోతు, భూసారం, సాగునీటి సౌకర్యం, రైతు సామర్థ్యం, అభిలాషను బట్టి నిర్ణయించుకొని సిఐఎస్హెచ్ లక్నో పరిశోధనా స్థానం జామ సాగులో హైడెన్సిటీ విధానాన్ని సిఫార్సు చేసింది. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ సాంద్రతలో మొక్కలను నాటడం ద్వారా అధిక దిగుబడిని సాధించవచ్చు. ఈ పద్ధతిలో మొక్కలు నాటడానికి రైతులు ఆసక్తి చూపుతున్నారు. అధిక సాంద్ర పద్ధతుల్లో మొక్కలు నాటిన మొదటి సంవత్సరం నుంచి కొమ్మ కత్తిరింపులు, శిక్షణల ద్వారా చెట్టును ఎక్కువగా పెరగనివ్వక పొట్టిగా నిర్దిష్ట ఆకారంలో పెంచాలి.
రైతులు నేలసారం, నీటి వసతి, కొమ్మ కత్తిరింపుల గురించి పూర్తి అవగాహన ఏర్పరచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అధిక సాంద్ర పద్ధతిలో మూడు ఇంటూ ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరంలో ఎకరానికి ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మొక్కలు నాటడం వల్ల ఎకరాకి పది నుంచి పన్నెండు టన్నుల దిగుబడిని సాధించవచ్చు. మూడు ఇంటూ మూడు మీటర్ల దూరంలో ఎకరానికి నాలుగు వందల నలభై నాలుగు మొక్కలు నాటడం వల్ల ఏడు నుంచి ఎనిమిది టన్నుల దిగుబడి వస్తోంది. ఆరు ఇంటూ మూడు మీటర్ల దూరంలో ఎకరానికి రెండు వందల ఇరవై రెండు మొక్కలు పెట్టడం ద్వారా ఐదు నుంచి ఆరు టన్నుల దిగుబడి పొందవచ్చు. నాలుగు పాయింట్ రెండు ఇంటూ ఒక మీటర్ల దూరంలో ఎకరానికి రెండు వేల మొక్కలు నాటడం వల్ల ఎకరానికి పదహారు నుంచి ఇరవై టన్నుల దిగుబడిని సాధించవచ్చు. మొక్కలు నాటిన రెండు లేదా మూడు నెలలకు సక్రమంగా పెంచేందుకు ట్రైనింగ్, ప్రూనింగ్ తప్పనిసరిగా చేయాలి. కత్తిరింపులు మూడు సార్లు చేయాలి. అరవై నుంచి డెబ్బై సెంటీమీటర్ల ఎత్తున్న మొక్క పైభాగాన్ని కత్తిరించాలి. మూడు నుంచి నాలుగు కొమ్మలను నాలుగు వైపులా పెరగనివ్వాలి. నాలుగు నుంచి ఐదు మాసాలకు ఈ కొమ్మలు నలభై నుంచి యాభై సెంటీమీటర్లు పెరిగిన తరువాత యాభై శాతం కత్తిరించాలి. మూడు నుంచి నాలుగు మాసాల తరువాత ఈ విధంగా మళ్లీ యాభై శాతం కత్తిరిస్తే పూత, పిందె ఏర్పడుతోంది. ఈ పద్ధతిలో చెట్లను రెండు పాయింట్ ఐదు మీటర్ల ఎత్తు, రెండు మీటర్ల వెడల్పు ఉండేలా కత్తిరించి చెట్టు పెరుగుదలను నియంత్రించాలి. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అధిక, అత్యధిక సాంద్రతలో మొక్కలు నాటి సాగు చేసే పద్ధతి ఊపందుకుంటోంది. ఈ అత్యధిక సాంద్రత పద్ధతినే మెడో పద్ధతిగా కూడా పిలుస్తున్నారు. ఈ పద్ధతిలో మొక్క పరిమాణాన్ని అవసరం మేరకు నియంత్రించాలి. తద్వారా వెలుతురు ప్రసరణ బాగా జరిగేటట్లు చూడటం వల్ల వివిధ సాగు పనులు, ఉదా కొమ్మ కత్తిరింపులు, సస్యరక్షణ చర్యలు మొదలగునవి తేలికగా చేయవచ్చు. మెడో పద్ధతిలో మొక్కలు నాటిన ఏడాదిలోనే కాపు వస్తోంది. క్రమ పద్ధతిలో కత్తిరింపుల ద్వారా మొక్క పరిమాణం నియంత్రించబడి మొక్క పొట్టిగా ఉండి నాటిన మొదటి సంవత్సరంలోనే ఎకరాకు ఐదు టన్నుల దిగుబడి వస్తోంది. మొక్క కాండంపై ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల వరకు కొమ్మలు పెరగనివ్వకూడదు. మొక్కలు నాటిన ఒకటి నుంచి రెండు నెలల తరువాత ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల ఎత్తుకు ప్రధాన కాండాన్ని కత్తిరించి వేయాలి. తరువాత పదిహేను నుంచి ఇరవై రోజులకు కొత్త చిగుర్లు వస్తాయి. మూడు నుంచి నాలుగు కొమ్మలను ఉంచి మిగతా కొమ్మలను తీసివేయాలి. కొమ్మలను మూడు నుంచి నాలుగు నెలల తరువాత మరొకసారి యాభై శాతం వరకు కత్తిరించాలి. ఈ కొమ్మల్లో పూత, పిందె ఏర్పడుతుంది. ఈ విధంగా సంవత్సరానికి మూడు సార్లు కొమ్మ కత్తిరింపులు చేయడం వల్ల మొక్క పెరుగుదలను నియంత్రించి ప్రతి కొమ్మలో పూత, పిందె ఏర్పడేటట్లు చేయవచ్చును. అదేవిధంగా ఒక సంవత్సరం తరువాత కొమ్మ కత్తిరింపులను మే, జూన్, సెప్టెంబర్, అక్టోబర్, జనవరి, ఫిబ్రవరి మాసాలలో చేపట్టాలి.
జామ సాగులో అంతర కృషి ఏ విధంగా చేయాలి? అంతర పంటలుగా ఏ ఏ పంటలను సాగు చేసుకోవచ్చు? నీటి యాజమాన్య పద్ధతులేంటి? కొమ్మల కత్తిరింపు, కాపు నియంత్రణ, పండ్ల కోతలో ఎలాంటి మెలకువలు పాటించాలి? అధిక దిగుబడి పొందే మార్గాలేంటి? ప్యాకింగ్ మరియు నిల్వ చేసుకునే పద్ధతులేంటో ఇప్పుడు చూద్దాం.
జామ తోటల్లో వేర్ల నుంచి వచ్చే కొమ్మలను తవ్వి తీసివేయాలి. తోట నాటిన తరువాత మొదటి దశలో చెట్లు చిన్నవిగా ఉన్నప్పుడు వరుసల మధ్య వీలైనంత తరచుగా దున్ని కలుపును అరికట్టాలి. ఈ విధంగా సాగు చేయడం వల్ల కలుపును నివారించడంతో పాటు భూసారం పెరుగుతోంది. జామ తోటల్లో చెట్లు చిన్నవిగా ఉన్నప్పుడు వరుసల మధ్య ఖాళీల్లో అంతర పంటలను లాభదాయకంగా పండించుకోవచ్చు. దీనివల్ల రైతులకు అదనంగా ఆదాయం రావడమే కాకుండా తోటలో కలుపు నివారణ అవుతోంది. నేల సత్తువ పెరుగుతోంది. నేల కోత తగ్గుతోంది. అయితే జామ తోటలకు అనువైన అంతర పంటలను జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలి. కొత్తగా నాటిన తోటలలో చిక్కుడు జాతి కూరగాయలు తరచూ వేయాలి. తేలిక నేలల్లో జనుము, జిలుగ వంటి పచ్చిరొట్ట పంటలను వర్షాకాల ప్రారంభంలో వేయడం మంచిది. అంతర పంటలను మొదటి మూడు సంవత్సరాలు వేసుకోవచ్చు. మొక్కలు నాటిన మొదటి సంవత్సరం తప్పనిసరిగా నీరు కట్టాలి. జామ నీటి ఎద్దడిని తట్టుకుంటోంది. అయితే పూత, పిందె దశల్లో తప్పనిసరిగా నీరు ఇవ్వడం ద్వారా మంచి దిగుబడి పొందవచ్చు. నేల తీరును బట్టి చలికాలంలో చెట్టుకు పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి నీరు కట్టాలి. కాయ పెరిగే దశలో నీటి ఎద్దడికి లోనైతే కాయలు చిన్నవిగా తయారై గట్టిగా మారుతాయి. అయితే నీటి తడులు ఎక్కువైనప్పుడు పండు నాణ్యత తగ్గుతోంది. పండు పక్వదశకు వచ్చినప్పుడు నీరు ఆపాలి. ప్రతిసారి నీరు కట్టినప్పుడు ఆరు సెంటీమీటర్ల వరకు నీరు అవసరం ఉంటుంది. అయితే బిందు సేద్యం ద్వారా నీరు అందిస్తే అరవై నుంచి డెబ్బై శాతం వరకు నీటిని ఆదా చేయవచ్చు. ప్రధాన కాండంపై రెండు నుంచి మూడు అడుగుల ఎత్తు వరకు వచ్చే పక్క కొమ్మలను కత్తిరించి వేయాలి. పైన దృఢమైన రెండు మూడు కొమ్మలను మాత్రమే పెరిగేటట్లు చూడాలి. ప్రతి సంవత్సరం ఎండిన కొమ్మలను, అడ్డంగా ఉన్న కొమ్మలను తీసివేయాలి. గత సంవత్సరం కాపు కాసిన కొమ్మలను నాలుగింట మూడు వంతులు కత్తిరిస్తే కొమ్మలపై కాపు బాగా వస్తుంది.
కాయలను చిన్న కొమ్మలతో పాటు కోయడం ద్వారా కూడా కొంతవరకు ఇదే ఫలితం లభిస్తోంది. సాధారణంగా జామలో సంవత్సరానికి రెండు సార్లు కాపు వస్తోంది. ఈ విధంగా వచ్చే దిగుబడిలో కాయ సైజు, నాణ్యత తగ్గిపోతోంది. కాబట్టి వాణిజ్యరీత్యా సంవత్సరం మొత్తంలో చలికాలంలో పంట తీసుకోవడం వల్ల దిగుబడి బాగుంటోంది. ఫిబ్రవరి నుండి మే నెల వరకు నీటిని పూర్తిగా నిలపాలి. దీని ఫలితంగా చెట్టు ఏప్రిల్, మే నెలల్లో ఆకులను పూర్తిగా రాల్చివేసి నిద్రావస్థకు చేరుకుంటోంది. జూన్ నెలలో చెట్టు చుట్టూ పాదు చేసి ఎరువులు వెయ్యాలి. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులలో కొత్త చిగురు వచ్చి శీతాకాలంలో కాపు వస్తోంది. కొమ్మల కత్తిరింపు, కాయ కోత పూర్తయిన తరువాత మే మాసంలో యాభై శాతం వరకు కొమ్మలను కత్తిరించాలి. ఈ విధంగా చేయటం వలన వర్షాకాలంలో వచ్చే కాపును నియంత్రించుకోవచ్చు. జామకాయ కోసేటప్పుడు తొడిమెతో రెండు ఆకులు ఉండేటట్లుగా కోసినట్లయితే కాయ తాజాగా ఉండి దూర ప్రాంత రవాణాకు అనుకూలంగా ఉంటుంది. కోసిన కాయలను ప్లాస్టిక్ క్రేట్లలో ఉంచినట్లయితే కాయ నిల్వ శాతం పెరుగుతోంది. పక్వానికి రాని చీడపీడలు సోకిన కాయలను ఏరివేయాలి. శీతాకాలపు కాపు సెప్టెంబర్ నుండి జనవరి వరకు కోతకు వస్తోంది. మంచి యాజమాన్య పద్ధతుల్లో నాటిన తోటలు రెండవ సంవత్సరంలో కాపుకు వస్తాయి. నాటిన మూడో సంవత్సరం నుండి లాభదాయకమైన దిగుబడులు వస్తాయి. లేత ఆకుపచ్చ రంగులో ఉన్న కాయలు కోయాలి. అధిక సాంద్రతలో జామ సాగు చేసినప్పుడు చెట్టుకు పది నుంచి పదిహేను కిలోల చొప్పున ఎకరాకు ఎనిమిది నుండి పది టన్నులు, అత్యధిక సాంద్రతలో సాగు చేసినప్పుడు పది నుంచి ఇరవై టన్నుల దిగుబడి పొందవచ్చు. జామ పండ్లను సాధారణంగా వెదురు బుట్టల్లో పెట్టి రవాణా చేస్తారు. అయితే దూర ప్రాంత రవాణాకి తేలికగా ఉండి రంధ్రాలు ఉండే అట్టపెట్టెలను ఉపయోగించాలి. జామ పండ్లలో నిల్వగుణం తక్కువ. శీతాకాలంలో ఆరు నుంచి తొమ్మిది రోజులు, వర్షాకాలంలో రెండు నుంచి మూడు రోజులు జామకాయ పండ్లు నిల్వ ఉంటాయి. శీతలీకరణ గదులలో ఎనిమిది నుంచి పది సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత, ఎనభై నుంచి తొంభై శాతం ఆర్ద్రత వద్ద నాలుగు వారాల పాటు జామకాయలు నిల్వ ఉంటాయి. అయితే పక్వదశకు వచ్చిన కాయలనే శీతలీకరణలో నిల్వ చేయాలి.
జామ సాగు లాభసాటిగా మారడంతో వరి, సపోటా, కొబ్బరి వంటి పంటల స్థానంలో రైతులు జామ తోటలను పెంచుతున్నారు. ఒకప్పుడు పంట వేసిన నాలుగైదేళ్లకు ఫలసాయం చేతికొచ్చేది. ఇప్పుడు హైబ్రిడ్ మొక్కలతో నాటిన మరుసటి ఏడాది నుంచే కాపు మొదలవుతోంది. ఒకసారి వేసిన పంట పది నుంచి పదిహేను సంవత్సరాల వరకు ఫలసాయాన్ని అందించడంతో రైతులు ఈ పంట వైపు మొగ్గు చూపుతున్నారు. గతం కంటే అధునాతన మొక్కలతో నాలుగు రెట్ల దిగుబడిని సాధిస్తున్నారు. దీనితో జామ రైతుల పాలిట కల్పతరువుగా మారుతోంది.